అనంతపురం నగరంలో నూర్ బాషా ఫంక్షన్ హాల్లో ఈరోజు పెద్ద ఎత్తున మైనార్టీలో ఈరోజు ఉలామాలు, అదేవిధంగా నగరంలోని మైనార్టీ నాయకులందరూ కలిసి ఈరోజు మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఆ మీటింగ్ ఎందుకు నిర్వహిస్తున్నారు, ఏమి, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం ఈరోజు. ఆ ప్రయత్నంలో భాగంగా మనతో పాటు మాట్లాడడానికి హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి షబ్బీర్ గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి అన్న, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, అదే ఈ మీటింగ్ ఎందుకు నిర్వహిస్తున్నారు, దీని గురించి రెండు విషయాలు.
ముందుగా అస్సలాము అలైకుం, నమస్కారం అందరు మీడియా సోదరులందరికీ. ఈ మీటింగ్ పెట్టడం కారణం ఏమంటే, గత ముందు కూడా మేము ఇలాగే చెప్పాము, ఒక మైనార్టీ సోదరుడు అనంతపురంలో ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలి. అది వీసీ, అది మన టీడీపీ అయినా కానీ, అది వైసీపీ అయినా కానీ, మనకి ముస్లిం సోదరుడు మనకి ఎమ్మెల్యేగా కావాలని ముందు పదే పదే కోరుతున్నాము. గత ముందు కూడా ఇలాగే చెప్పాము, మన ఉలమాయకరము అందరూ ఒకటైతాము, మసీద్ మసీద్ తిరుగుతాము అని చెప్పి. ఈరోజు ఆ దినం వచ్చినది. ఈరోజు అందరూ ఒకటే అయినారు. ఈరోజు 1000 మంది వరకు వచ్చారు. తర్వాత మనకి ఏ పార్టీ అయినా కానీ సీట్ కేటాయించాలని చెప్పి పదే పదే కోరుకుంటున్నామండి.
అంటే ఇప్పుడు ముఖ్యంగా సీట్ కేటాయించాలని అడుగుతున్నారు, కానీ అధిష్టానాల నుంచి ఏమైనా సంకేతాలు వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది?
ఉందండి. ఇప్పుడు అనంతపురం జిల్లాలో 70,000 మంది ఉన్నారు కాబట్టి ఓట్లకి ఇంకోటి, ఇప్పుడు కులాలు బట్టి పెనుగొండలో వాళ్ళ కులం ఉంది కాబట్టి ఆడ ఒక మైనార్టీ గారిని ఇవ్వడం లేదు. పెనుగొండలో పోతే కూడా మన కులం పట్టి ఆడ బోయ వాళ్ళు ఉన్నారు, ఆ బోయ వాళ్ళకి మాత్రం సీట్ ఇస్తారు. సింగల్ వల్ల ఎస్టీ ఉన్న వాళ్ళకి సీట్ కేటాయిస్తారు. అనంతపురంలో మైనార్టీ ఇంత ఉన్నారు కాబట్టి మైనార్టీకి ఇవ్వాల సీటు. అది టీడీపీ కానీ అది వైసీపీ కానీ మైనార్టీ సోదరులు అనంతపురంలో ఉన్నారు కదా, మళ్ళీ ఈ నాయకులు ఎందుకు అనుకోవడం లేదు? ఈ నాయకులు ఇచ్చే ఎందుకు వెనక్కిపోతున్నారు? మైనార్టీకి సీట్ కేటాయించాలా. మన ముస్లిం సోదరులు అందరూ మేము ఓటేసి వాళ్ళకి ఎమ్మెల్యేగా మేము అసెంబ్లీకి పంపించాలనుకుంటున్నామండి.
అయితే ఇన్ని రోజులు ఐక్యతా భావం లేదని ప్రచారం జరిగింది, మరి ఈరోజు ఆ ఐక్యతా భావాన్ని చాటడానికే ఇలా సభలు నిర్వహిస్తున్నారా?
లేదండి, ఇప్పుడు ఐక్యత అయినాం కదా, ఓల్మాయకలమైనా ఇప్పుడు మా దాంట్లో తబ్లీకు, సున్నీ, షియా అనుకుంటున్నాము. ఇప్పుడు లేదు, మేము ఐక్యతగా అయినాము. ఇప్పుడంతా అందరూ ఒకటైపోయినాము. ఇప్పుడు ముస్లిం సోదరులు ఏముంది పవర్ అనేది మేము చూపిస్తున్నాము. అందువల్ల మా క్యాండిడేట్ అసెంబ్లీకి పోవాలా అని పదే పదే ఇదే మరి ఇదే మీటింగ్ మళ్ళీ మసీద్ మసీద్ మళ్ళీ తిరుగుతాము. ఇంతకే కాలే, ఎందుకంటే సీటు మనకి కేటాయించే వరకు మేము అనంతపురంలో మన మైనార్టీ సోదరులందరూ ఒకటవుతాము. అంతా ఏకంగా అయ్యి ఎమ్మెల్యే సీటు మనకి కేటాయించే వరకు ఈ సమాజంలో మేమంతా ముందుకు ఉండాలని చెప్పి మేము ముందుకు పోతున్నామండి.
చూశారు కదండి, ముఖ్యంగా ఈ సీట్ కేటాయించే వరకు కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ధీమా కూడా వ్యక్తం చేశారు. అదేవిధంగా.